దక్కిందనంటే అది ఎవరికో కాదు, వన్ అండ్ ఓన్లీ మనందరి నందమూరి నటసింహం బాలకృష్ణ గారు.
సినీ హీరోగానే కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన నిజంగానే హీరో అని చెప్పాలి. ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్గా chairman of Basavatarakam Indo American Cancer and Research Centre. Sir, మీరు తెరపై మాత్రమే కాదు, తెర తర్వాత తెర కింద కూడా ఎక్కడైనా సరే బాలయ్య బాబు గారు is a hero. That is why he is unstoppable. Back to back, back to back Daaku Maharaaj అనేది నాలుగో hit, super duper hit in his career. ఇప్పుడు అసలు ఒక్క సెకండ్ కూడా, ఒక్క సినిమా కూడా బాక్స్ ఆఫీస్లో అసలు ఏంటి అంటే ప్రతి సినిమా రికార్డులే. అండ్ అంతేకాకుండా అన్స్టాపబుల్ అనే షో మీ అందరికీ తెలుసు. మనకి బాలయ్య బాబు గారు సినిమాల ద్వారా కాకుండా షో ద్వారా ఎంతో దగ్గరైన ఆ షో ఇండియా మొత్తంలోనే నంబర్ వన్. సో ఇలాంటి రికార్డులు ఇంకా మరెన్నో రాబోతూనే ఉన్నాయి, because that is a brand which is called Balayya. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ విజయోత్సవ పండుగ స్టార్ట్ చేసేద్దాం. బాలయ్య గారు, బాబీ గారు, శ్రద్ధ గారు అండ్ ఊర్వశి గారు హ్యాపీగా వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుకున్నాము. ఇప్పుడు మొదలెట్టేద్దాం సక్సెస్ సెలబ్రేషన్స్.